పాట నంబర్ ఐదు వందల ఎనభై తొమ్మిది. ఎడతెగక ప్రార్థించుము, ఎడతెగక ప్రార్థించుము, మెలకువతో కొనసాగుము, మెలకువతో కొనసాగుము, ఎడతెగక ప్రార్థించుము, ఎడతెగక ప్రార్థించుము. క్రీస్తుని ఉపదేశమును పొంది, క్రీస్తుని ఉపదేశమును పొంది, ఆయన మాదిరి మదియందుంచి, ఆయన మాదిరి మదియందుంచి, ప్రార్థించుము కృతజ్ఞతతో, ప్రార్థించుము కృతజ్ఞతతో, ఆనంద గీతము పాడుచును, ఆనంద గీతము పాడుచును, ఎడతెగక ప్రార్థించుము, ఎడతెగక ప్రార్థించుము. ఆయన రాకడ సమీపము, ఆయన రాకడ సమీపము, అర్ధరాత్రో కూడి కూయునప్పుడో, అర్ధరాత్రో కూడి కూయునప్పుడో, గమనికలేని వాని వలె నుండేన, గమనికలేని వాని వలె నుండేన, యజమానుని శిక్షకు గురియగుదువు, యజమానుని శిక్షకు గురియగుదువు, ఎడతెగక ప్రార్థించుము, ఎడతెగక ప్రార్థించుము. ఉగ్రత నుండి తప్పించు యేసు, ఉగ్రత నుండి తప్పించు యేసు, ప్రత్యక్షమౌను పరమందుండి, ప్రత్యక్షమౌను పరమందుండి ఉపద్రవమందు పొందిన రక్షణ, ఉపద్రవమందు పొందిన రక్షణ కాపాడుకోనన్ని ఆత్మయందు, కాపాడుకోనన్ని ఆత్మయందు ఎడతెగక ప్రార్థించుము, ఎడతెగక ప్రార్థించుము. మీరే గదా మాదు నిరీక్షణ, మీరే గదా మాదు నిరీక్షణ, ఆనందమును అతిశయమని, ఆనందమును అతిశయమని ప్రేమతో ప్రయాస మందు నట్టి, ప్రేమతో ప్రయాస మందు నట్టి దైవాజనుల పోలి నడువంగను, దైవాజనుల పోలి నడువంగను ఎడతెగక ప్రార్థించుము, ఎడతెగక ప్రార్థించుము. విశ్వాసమందున్న లోపములను, విశ్వాసమందున్న లోపములను సరిదిద్దుటకు కృపను పొందా, సరిదిద్దుటకు కృపను పొందా ప్రార్థించు సేవకుల ప్రేమను చూచి, ప్రార్థించు సేవకుల ప్రేమను చూచి వేదనతో వేడు శక్తిని పొందా, వేదనతో వేడు శక్తిని పొంద ఎడతెగక ప్రార్థించుము, ఎడతెగక ప్రార్థించుము. ప్రధాన దూత శబ్దమును, ప్రధాన దూత శబ్దమును దేవుని బోర ధ్వనిని వినగా, దేవుని బోర ధ్వనిని వినగా క్రీస్తునందుండి మృతులైన వారు, క్రీస్తునందుండి మృతులైన వారు లేతురు మొదట మనకన్నా ముందు, లేతురు మొదట మనకన్నా ముందు. ఎడతెగక ప్రార్థించుము, ఎడతెగక ప్రార్థించుము. నిద్రపోక భద్రముగా నుండ, నిద్రపోక భద్రముగా నుండ, భారముతో వేడుము ప్రభు శక్తిని, భారముతో వేడుము ప్రభు శక్తిని. ఎత్తబడరు మత్తులైన వారు, ఎత్తబడరు మత్తులైన వారు. మెలకువతో వేడు ఉజ్జీవాత్మకై, మెలకువతో వేడు ఉజ్జీవాత్మకై, ఎడతెగక ప్రార్థించుము, ఎడతెగక ప్రార్థించుము. మీ ఆత్మజీవమును రాకడయందు, మీ ఆత్మజీవమును రాకడయందు, నిందారహిత సంపూర్ణతతో, నిందారహిత సంపూర్ణతతో, సమాధాన కర్తన్ ప్రార్థించుము, సమాధాన కర్తన్ ప్రార్థించుము. కాపాడబడను పరిశుద్ధతలో, కాపాడబడను పరిశుద్ధతలో. ఎడతెగక ప్రార్థించుము, ఎడతెగక ప్రార్థించుము. మెలకువతో కొనసాగుము, మెలకువతో కొనసాగుము. ఎడతెగక ప్రార్థించుము, ఎడతెగక ప్రార్థించుము.